మూసీ నదిని డెవలప్ చేసేందుకు సీఎం ఆదేశాలతో రంగంలోకి దిగిన ఆమ్రపాలి తన మార్కు చూపించడం మొదలుపెట్టారు. ఇప్పటికే గుజరాత్ ఇరిగేషన్ అధికారులతో మూసీ డెవలప్మెంట్ గురించి భేటీ నిర్వహించారు. యమునా నది పరివాహక ప్రాంతంలో పర్యటించారు. అక్కడి అధికారులు అనుసరిస్తున్న పద్ధతులను క్షుణ్ణంగా స్టడీ చేశారు. ఇప్పుడు అదే పని మీద లండన్ వెళ్లారు ఆమ్రపాలి. దావోస్లో World Economic Forum meeting complete చేసుకున్న సీఎం రేవంత్ రెడ్డి అటు నుంచి నేరుగా లండన్ వెళ్ళిపోయారు. ఆమ్రపాలి కూడా లండన్ వెళ్లి అక్కడ ఇరిగేషన్ అధికారులతో భేటీ నిర్వహించారు. మూసీ నదిని డెవలప్ చేయడం, చుట్టూ ఉన్న ప్రాంతాల అభివృద్ధి విషయంలో లండన్ అధికారులతో మీటింగ్ నిర్వహించారు. లండన్లోని థేమ్ రివర్ మేనేజ్మెంట్ బాడీ ఆమ్రపాలికి కీలక సూచనలు చేసినట్టు సమాచారం. మూసీ నదిని అభివృద్ధి చేసే కార్యక్రమంలో తాము కూడా పాలు పంచుకునేందుకు అక్కడి అధికారులు తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందాన్ని సీఎం సమక్షంలో ఆమ్రపాలి దగ్గరుండి మరీ చేయించారు. త్వరలోనే వాళ్ళ మోడల్లో మూసీ నది డెవలప్మెంట్ పనులు ప్రారంభించబోతుంది తెలంగాణ ప్రభుత్వం. నిజానికి తగ ప్రభుత్వం కూడా మూసీ నదిని డెవలప్ చేస్తామంటూ చెప్పింది. కానీ ఆ పని జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నిటికంటే ముందు మూసీని అభివృద్ధి చేసే పని పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి. ఆమ్రపాలికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చి గ్రౌండ్ వర్క్ చేయిస్తున్నారు. కొన్ని విషయాల్లో తాను కూడా స్వయంగా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇందులో భాగంగానే ఆమ్రపాలితో కలిసి లండన్లో అక్కడి ఇరిగేషన్ అధికారులతో భేటీ అయ్యారు. దేశ విదేశాల నుంచి తీసుకుంటున్న సలహాలతో మూసీని రేవంత్ సర్కార్ ఎలా తీర్చిదిద్దుతుందో చూడాలి.